Guys, welcome back to one more vlog. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే చొల్లంగి అమావాస్య రోజు వీడియో చూడండి. షాపుల ముందు అందరు కొబ్బరికాయలు కొట్టారు. ఈవినింగ్ మా పాపని తీసుకొని బయటికి వెళ్తున్నా, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోతుంది. అందుకే మా అమ్మాయికి కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్ అవన్నీ కొనిద్దామని ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ షాప్ క్లోజ్ చేసింది. సరే అని వేరే స్ట్రీట్కి వెళ్ళాం, అక్కడ క్లోజ్ చేసింది. వెళ్ళే దారిలో మా అమ్మాయిని బట్టలు కొనుక్కుంటావా చిన్న, ఈ గౌన్ బాగుంది, ఈ పర్పుల్ కలర్ తీసుకుంటా, నా సైజ్ కాదులే అంటుంది. అసలు ఈరోజు అంతర్జాతీయ బాలికల దినోత్సవం రోజు నేను వీడియో అప్లోడ్ పెడుతున్నా. అందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు బాలికలందరికీ. మా ఇంట్లో 2 తరాల నుంచి ఆడపిల్ల లేదు, ఆ అమ్మవారు నాకు ఆడపిల్లనిచ్చింది. ఈ తరంలో కూడా మా ఇంట్లో మా మామయ్యకి 5 మంది మగపిల్లలు, 5 మంది మగపిల్లలకి లేని అదృష్టం మా అమ్మాయి రూపాయన నన్ను వరించింది. మా అమ్మాయి ఎలాగంటే అమ్మ కోసం ఏదైనా చేస్తుంది. మా అమ్మాయి చేసే పనులు చూస్తే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అమ్మ కోసం మా అమ్మాయి చేసిన పని చూసి ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది నాకు. ఇంకా సంక్రాంతికని హాలిడేస్కి వచ్చింది మా అమ్మాయి. హాలిడేస్ అయిపోయిన తర్వాత వెళ్తుంది. ఇక్కడ ఫ్యాన్సీ కొట్లు అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి, సండే కదా. ఇంకా బండి మీద షాపింగ్ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలో ఒకసారి చేద్దామా చిన్ను అని ఈ బండి ఉంది లక్కీగా. షాపులు 2-3 స్ట్రీట్లు తిరిగితే నేను ఇక్కడ ఒక తప్పు చేశాను. ఏంటంటే మా అమ్మాయికి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ని నేను బ్యాంక్ లాకర్లో అన్నీ పెడతా, అవి కూడా పెట్టేశాను. మా ఇంట్లో గోల్డ్ ఐటమ్స్ ఏమి ఇంట్లో ఉంచుకోము, అన్నీ బ్యాంక్ లాకర్లో పెడతాము. అవి ఇంకా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, దాంట్లో చూసుకోక పెట్టేశాను. ఇప్పుడు డైలీ మా అమ్మాయికి చెవులుకున్నవి కొంచెం పెద్దవి, నా ఇయర్ రింగ్స్ పెట్టాను. అవి హాఫ్ వెయిట్ ఎక్కువ ఉండి చెవులు సాగిపోతాయేమో అని అవి తీసి ఇంకా ఇక్కడ రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎప్పుడు కొనలేదు మా పాప. ఈ బీటెక్ జాయిన్ అయిన తర్వాత ఫ్రెండ్స్ని చూసి 2 సార్లు ఒక్కసారి rolled gold ear rings shopping చేసింది. ఇంక ఇప్పుడు తప్పదురా అమ్మ, సంక్రాంతికి బ్యాంకులు సెలవు ఉన్నాయి తెచ్చి పెడదామన్నా. ఇక్కడ బండి మీద షాపింగ్ ఎక్స్పీరియన్స్. ఫెస్టివల్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇయర్ రింగ్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇంకా స్టిక్కర్స్, పప్పీస్ మా అమ్మాయికి కావాల్సినవి అన్నీ తీసుకోమన్నా, ఇంకా తీసుకుంది. ఇక్కడ బిల్ చేసేసి నేను ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లలకి టైం ఇస్తానండి. పిల్లలు ఇంట్లో హాస్టల్కి వెళ్ళేటప్పుడు బయటికి తీసుకెళ్ళి ఇవన్నీ కొనిస్తూ ఉంటా. నాకు అదొక హ్యాపీనెస్. మనం ఎంత సంపాదించినా పిల్లల కోసమే కదా, పిల్లలకి టైం ఇవ్వకపోతే ఎలా అని నా ఫీలింగ్. ఇంకా మా పాపకు కావాల్సినవన్నీ తీసుకుంది. నేను ఇక్కడ ఫోన్పే చేసేసాను.
బండి మీద ఏంటి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, తీస్తుంటే వస్తున్నాయి, ఇన్ని ఉన్నాయి, ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి ఇంకా కళ్ళు అప్పచెప్పి అలాగే చూస్తున్నా. ఏంటి ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఇక్కడ. మన షాప్లో ఉన్న అవి తీయమంటే తీస్తారు, ఇక్కడ అన్నీ పరిచి ఆరేసినట్టు ఉంది. ఇంకా అన్నీ అలా చూస్తున్నాను. ఇంకా మా పాపకు కావాల్సినవి తీసుకుంది. ఇంకా తీసుకున్న తర్వాత వెళ్తుంటే పానీపూరి మంచిగా వాసన వస్తుంది మెయిన్ బజార్లో. కానీ మెయిన్ బజార్లో తిన్నాను నేను. ఇంకా వెళ్తుంటే మా అమ్మాయి ఐస్ క్రీమ్ తింటా అన్నావు కదా నువ్వు, దా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామంది. ఇంకా ఇన్ని ఐస్ క్రీమ్లో ఏమి తీసుకోవాలని నా కూతురు నేను ఇద్దరం సర్చింగ్ చేస్తూ ఉన్నాము. నువ్వేం తీసుకుంటావు చిన్న అంటే నేను ఈ కుండలో ఐస్ క్రీమ్ తీసుకుంటా, నువ్వు ఈ కేక్ ఐస్ క్రీమ్ తీసుకో అంటది. నాకు ఆ కేక్ ఐస్ క్రీమ్ ఏం వద్దు, అదొకసారి నేను మా అమ్మ నేను తిన్నాం బాగాలేదు, కేక్ బాగోదన్న. మా అమ్మ వాళ్ళ ఊర్లో మంగళగిరిలో ఐస్ క్రీమ్ బండి వచ్చినప్పుడు ఇదేదో కొత్తగా ఉందని తీసుకుంటే ఐస్ క్రీమ్ 50%, కేక్ 50% ఉంది. కేక్ తిన్న ఫీలింగ్ ఉంది, అంత రేటు పెట్టి అది ఎందుకు వద్దు అన్నా. సరే బటర్ స్కాచ్ తీసుకోమంది. ఇంకా ఇదిగోండి ఫస్ట్ ఇదే తీసుకున్నాం కేక్ది. మళ్ళీ బిల్లింగ్ చేశాక ఫోన్పే చేస్తుంటే నాకు వద్దు చిన్ను ఇది అని మార్చేసాను. మా పాప ఇది తీసుకోమా అనింది. అది కేక్ తిన్న ఫీలింగ్ ఉంటుందమ్మా, ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉండదు, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా 3 వెరైటీస్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. ఇక్కడ బిల్ చేసేసాం. ఇదిగోండి ఫస్ట్ ఈ కేక్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం, ఈ పాట ఐస్ క్రీము, ఈ కుండల ఐస్ క్రీము. అది తీసుకున్నాక నాకు వద్దని ఎక్స్చేంజ్ చేసి చూడండి ఇంటికి ఏమేమి తీసుకొచ్చుకున్నామో. స్టీల్ స్పూన్ ఇచ్చారే, ఇది పనికొస్తుంది. కుండల ఐస్ క్రీమ్ తినాలా స్టీల్ స్పూన్ తోటి ఏం తినాలని చూసిన. ఎందుకంటే నేను తెచ్చిన ఐస్ క్రీమ్స్ ఇక్కడ నీకేది కావాలి అంటే మా అమ్మాయి కుండ ఐస్ క్రీమ్ ట్రై చేయాలని తెచ్చుకుంది, నేను ఆ రెండు ట్రై చేయాలని తెచ్చుకున్నా. ఎప్పుడు తినేవేలండి కుండదే. మా అమ్మాయి నాకు తీసుకుంటుంటేనే అంత బాగోదే అని అనుకున్నా. ఇంకా ఈ స్పూన్ల ప్యాకెట్లు చింపుతుంటే ఇంకా ట్యాబ్లెట్లు చింపుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఇలా తిని తిని జలుబు చేస్తే మళ్ళీ ట్యాబ్లెట్లు చింపే ఫీలింగ్ వస్తుంది. ఇంకా ట్యాబ్లెట్లు తీసేసుకోవాలి. ఇలా ఉంటుంది అర్ధరాత్రి ఐస్ క్రీమ్ తింటూ ఉంటాను నేను ఎప్పుడు ఈవినింగ్ టైం. తినాలంటే తినేసేయాలంతే.
మా ఆయన ఎండపొద్దున తినొచ్చు కదా, ఈవినింగ్ టైం ఎందుకు అంటూ ఉంటాడు, కొనిస్తూ ఉంటాడు మళ్ళీ. ఇంకా నేను నా కూతురు కొనుక్కొచ్చుకున్నాం ఐస్ క్రీమ్లు. ఇంక ఈ కుండను ఓపెన్ చేస్తే ఈ పాట్ కొంచెం క్రాక్ వచ్చినట్టు ఉంది ఈ సైడు. ఇంకా లాస్ట్ డే కదా అని చెప్పి మా పిల్లలకి అన్నీ కావాల్సినవి అన్నీ కొనిచ్చి టైమ్స్ ఖచ్చితంగా స్పెండ్ చేస్తాను. నేను ఎంత బిజీగా ఉన్నా పార్లర్లో. మన పిల్లలు మన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏదన్నా ఉందంటే అది టైమేనండి. ఆ టైం వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి మనం. నేను ఈ ఐస్ క్రీమ్లు వదిలితేనే కదా నన్ను ఈ జలుబు వదిలేది. నేను ఆ ఐస్ క్రీమ్లు వదలను, ఆ జలుబు నన్ను వదలదు. ఇంకా నేను నా కూతురు నాకు స్పూన్ పెడితే నా కూతురికి నా ఐస్ క్రీమ్ ట్రై చెయ్యని నేను తీసుకున్న ఐస్ క్రీమ్ని నా కూతురుకు పెడితే, నీదే బాగుంది మా టేస్ట్, ఈ కుండలో ఐస్ క్రీమ్ ఏం బాగా, అసలు ఇది ఐస్ క్రీమా ఏంటా ఇది అని పక్కన పడేస్తే, సరేలే నేను ఇస్తా అని మా అమ్మాయికి అది ఇచ్చేసి నేను ఈ ఐస్ క్రీమ్ తీసుకున్నా. ఇది కూడా టేస్ట్ చూపిస్తే, ఇంకా రెండు నీ ఐస్ క్రీమ్లే బాగున్నాయమా, నా ఈ కుండలో ఐస్ క్రీమ్ ఏం బాలా అని ఫీల్ అవుతుంటే అందుకే నవ్వుతున్నా. అక్కడ కొత్త కొత్తవి ట్రై చేయాలని చూస్తావు కదా, అది ఇట్లాగే ఉంటుందమ్మా. ఇంకా ఐస్ క్రీమ్ని ఒక పట్టు పట్టేసి మా అమ్మాయి ఐస్ క్రీమ్ బాగాలేదని ఇక్కడ ఫీల్ అయిపోతుంది, అందుకే నేను తెచ్చుకున్న ఐస్ క్రీమ్ ఇచ్చాను. ఇంటికి ఆడపిల్ల ఉండాలండి, ఆడపిల్లే కళ, లక్ష్మీదేవి కళ. మా పాప ఎలాగంటే నన్ను అమ్మలా చూసుకుంటుంది. మా అమ్మ తర్వాత నన్ను ఎవరన్నా అలా చూసుకుంటారంటే నా కూతురే. మా ఆయన సపోర్ట్ కంటే నా కూతురు సపోర్ట్ ఎక్కువ. అమ్మనేదన్నా ఎవరన్నా ఏదన్నా అన్నారంటే వాళ్ళు ఎంత వాళ్ళకి వదిలిపెట్టదు మా అమ్మాయి. అందుకే మా అమ్మాయి చేసే పనికి నాకు అనిపిస్తుంది ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా అనిపిస్తుంది. 2 డేస్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగిందిలేండి. ఇంకా సరదాగా అలా ఐస్ క్రీమ్ మొత్తాన్ని ఫినిష్ చేసేసా. ఇప్పుడు ప్రశాంతంగా ఉంటా. ఇప్పుడు పానీపూరి తిందామన్నావు కదమ్మా రా అని పానీపూరి దగ్గరికి, నేను మర్చిపోయినా మా అమ్మాయి మర్చిపోదు. అసలు చూస్తుంటాం కానీ పిల్లలు పెద్ద అయిపోతున్నారే. నేను అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టిందే వీళ్ళ మెమరీస్ కోసం. చూస్తుండగానే మా పిల్లలు ఏంటి బీటెక్ వచ్చేసారు, ఇంకా రేపో మాపో జాబ్ చేస్తారు, ఇంత పెద్ద పిల్లలు అయిపోయారు, మొన్న మొన్న పుట్టినట్టుంది. మాకు మా ఇంట్లో 2 తరాల నుంచి ఆడపిల్ల లేదండి. మా మామయ్యకి 5 మంది మగపిల్లలే, 5 మందికి మళ్ళీ మగపిల్లలే అందరూ. మా ఇంట్లోనే ఆడపిల్ల. తర్వాత మా చిన్న మామయ్యకు కూడా 3 మగపిల్లలు. ఆ 3 మగపిల్లలకు కూడా మా లాస్ట్ మరిది 8వ ఆయనకి ఇప్పుడు మా మామయ్యకి 5 మంది మగపిల్లలు కదా. తర్వాత మా మామయ్య తమ్ముడికి ముగ్గురు మగపిల్లలు. మా మామయ్య ఆడపిల్ల పుట్టలేదని మా చిన్న మామయ్య ఇద్దరు మగపిల్లల తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటా అంటే వద్దు, ఈసారి అమ్మాయి పుడితే ఎంత కట్నం నువ్వు మాట్లాడుకొని వచ్చినా నేను ఇస్తా అని చెప్పాడంట మా మామయ్య వాళ్ళ తమ్ముడితోటి. ఇప్పుడు మా మామయ్య కూడా ముగ్గురు మగపిల్లలే. మొన్న మా లాస్ట్ మధ్యకి రీసెంట్గా బాబు పుట్టాడు. ఎనిమిదో ఆయనకు కానీ రెండోసారి బాబే పుట్టాడు. చాలా ఫీల్ అయ్యి ఏడ్చారంట, రెండోసారి కానీ మగపిల్లోడే పుట్టాడని. అసలు విందామన్నా సరే ఈ 8 మందిలో ఒక్కళ్ళకి కూడా ఆడపిల్ల పుట్టలేదు. మా ఇంట్లోనే పుట్టింది లక్ష్మీదేవి. కార్తీక పంచమి రోజు ఈ భూమి మీదకి లక్ష్మీదేవి ఆవిర్భవించింది, తిరుచానూరు అమ్మవారు. అదే రోజు మా అమ్మాయి కార్తీక పంచమి రోజే పుట్టింది, శుక్రవారం రోజు. అంటే ఆ లక్ష్మీదేవి పుట్టిందనే నేను ఫీల్ అవుతాను. ఇది కథ ఉందండి, చెప్దామంటే క్లారిటీగా షార్ట్స్లో చెప్తాలేండి. కార్తీక పంచమి రోజు తిరుపతి దగ్గర అమ్మవారు క్లారిటీగా చెప్తాలేండి. ఇంకా పానీపూరి బండి దగ్గరికి వచ్చి పానీపూరి, కట్లైట్ అంతా తినేసి ఇక్కడ ఇంకా డబ్బులు ఇచ్చేసి ఇంకా నేను నా కూతురు ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇక్కడ జుజుబీ తీసుకుంటున్నా. నా ఇష్టాలు ఏవైనా నేను మర్చిపోయినా మా పిల్లలు మర్చిపోరు. ఇక్కడ ఆగి వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఇదిగోండి జుజుబీ తీసుకొని వెళ్తున్నా. ఈ జుజుబీ మా ఇంటి దగ్గరే ఉంటుంది, మా ఇంటి స్ట్రీట్కి లాస్ట్లో ఉంటుంది పానీపూరి బండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి మా అమ్మాయిని హాస్టల్కి నేనే తీసుకెళ్ళాలి 5 గంటలకి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉంది మా అమ్మాయి కాలేజీలో. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala.